Hello friends, welcome back to our channel. ఇప్పుడు వ్యవసాయం అంటే పాతకాలంలో పండించడం మాత్రమే కాదు, ఇది ఒక విజ్ఞానంగా మారింది. ఒకవేళ సరైన ప్రణాళిక, సరైన పంటలు, సాంకేతికతను ఉపయోగిస్తే కేవలం ఒక ఎకరా భూమి నుంచే నెలకు ₹1,00,000 వరకు ఆదాయం పొందడం అసాధ్యం కాదు. పలు యువ రైతులు వ్యవసాయ రంగాన్ని కొత్త కోణంలో చూస్తూ సక్సెస్ఫుల్ వ్యవసాయ వ్యాపారవేత్తలుగా ఎదుగుతూ ఉన్నారు. ఈ విధంగా ఆదాయం పొందాలంటే ముందు పంటల ఎంపిక చాలా కీలకం. హై వాల్యూ క్రాప్లు అంటే నాణ్యమైన కూరగాయలు, అరుదైన పుష్పాలు, organic vegetables, green house technique ద్వారా పండించే టమాటో, మిరపకాయలు ఇటువంటి వాటికి మార్కెట్లో డిమాండ్ ఎక్కువ. ఈ పంటల వల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం ఉంటుంది. ఉదాహరణకు పాలక్, ముల్లంగి, మెంతికూర, కొత్తిమీర లాంటి లీఫీ వెజిటబుల్స్ను 15 రోజుల వ్యవధిలోనే పండించి అమ్మొచ్చు. ఒకే భూమిలో ఒకేసారి 3 రకాలు పండించడాన్ని మల్టీ క్రాప్ వ్యవసాయం అని అంటారు. ఇది శ్రేష్టమైన పద్ధతి. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ వల్ల నీటి వినియోగం తక్కువగా ఉండే పంటల్ని పండించవచ్చు. ఇది నీటి లేని ప్రాంతాల్లో అదృష్టంగా మారుతుంది. ఎరువులు, ఆన్లైన్ మార్కెటింగ్ వేదికలు ఇటువంటివి రైతులకు కొత్త అవకాశాలు తెస్తున్నాయి. ఇప్పుడు రైతు నేరుగా కస్టమర్కు అమ్మే యుగం వచ్చేసింది. అపెక్స్ మార్కెట్లకు వెళ్ళడం అవసరం లేదు. సామాజిక మాధ్యమాల్లో ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ ద్వారా ప్రకటనలు పెట్టి నేరుగా అమ్ముకోవచ్చు. రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి మద్దతు ధర, పీఎం కిసాన్ నిధులు, రైతు బీమా వంటి ఎన్నో పథకాలు అందుబాటులో ఉన్నాయి. వ్యవసాయ యూనివర్సిటీల ద్వారా కోర్సులు, శిక్షణా కేంద్రాల ద్వారా సాంకేతిక పరిజ్ఞానం కూడా పంచుకుంటున్నారు. యువత వ్యవసాయాన్ని ఒక వ్యాపారంగా చూసి నూతన మార్గాలు అన్వేషిస్తే తప్పకుండా ఆదాయం పెరుగుతుంది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ఉన్న రైతు స్మార్ట్ వ్యవసాయాన్ని కూడా చేస్తే లక్షల ఆదాయం సాధ్యమే. ఇదే నూతన భారత్లో వ్యవసాయ భవిష్యత్. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.